ఉమ్మ జియో ఉమ్మ జోగన్నపేట హాస్పిటల్. అంటే గుండె నొప్పి వస్తూ ఉండేది, అలాగే భరిస్తూ ఉండేది, మళ్ళీ తగ్గుతూ ఉండేది. అలాంటి సమయంలో ప్రార్థన తైలం రాసుకుని ప్రార్థన చేసుకునేది. అంటే ఇంకా ఎప్పుడు నొప్పి వచ్చినా, ఎప్పుడు ఇబ్బంది కలిగినా ప్రార్థన తైలం రాసుకుని ప్రార్థన చేసుకునేది. ఎప్పుడైతే అలా ప్రార్థన తైలం రాసుకుని ప్రార్థన చేసుకుంటుందో గుండె నొప్పి నుండి దేవుడు పూర్తి స్వస్థతను ఇచ్చాడు. అలాగే మన శనివారం రోజున రెండు కాళ్ళు వాపు వచ్చి చాలా లావుగా మారి ఉదయం నాతో చెప్పింది, నాకు కూడా చూపించింది, అయ్యో నా కాళ్ళు చాలా లావు అయిపోయినాయి, నొప్పిగా ఉంది అని చెప్పింది. చెప్పి నాకు ఉదయం సాక్ష్యం చెప్తుంది. మరి చాలా లావు అయిపోయి నొప్పిగా ఉన్నప్పుడు తైలం రాసుకుని మరి ఈరోజే నేను సాక్ష్యం తగ్గితే సాక్ష్యం చెప్తానని అనుకుంది. దేవుని మహాకృపను బట్టి మరి ఎప్పుడైతే ప్రార్థన తైలం రాసుకున్నా అంటే విశ్వాసంతో తను దేవా మరి ఈ శోధ నుంచి లేకపోతే బలహీనత నుంచి నన్ను విడిపించని ఆ తైలం ప్రార్థన చేసుకుని రాసుకుంది. మరి ఆ కాళ్ళ నొప్పులు తగ్గిపోయినవి, ఆ వాపులు కూడా పూర్తిగా తగ్గిపోయినాయని బిడ్డ సహోదరి సాక్ష్యం చెప్తుంది. ఉదయమే నాతో నాతో ఆమె పంచుకుంది సాక్ష్యాన్ని. అయ్యా మరి ఒకప్పుడు బలహీనంగా ఉండేదాన్ని దేవుడు ఆ గుండె నొప్పిని తప్పించాడు. అంతేకాదు రెండు కాళ్ళు కూడా మరి ఇబ్బంది పడుతున్నప్పుడు, లావైపోయినప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు, తైలం రాసుకుని ప్రార్థన చేసుకుంటా అని చెప్తా. తర్వాత ఒక పాప, వీళ్ళ తమ్ముడు వాళ్ళ పాప మరి పొట్ట మీద పొడికేసుకుంటే కింద పడిపోయి చాలాసేపు గంటన్నర ఏడ్చింది, దెబ్బ తగిలింది అవునని చాలా భయపడ్డారు, కంగారు పడ్డారు. కానీ దేవుని మహాకృపణ వల్ల దెబ్బ తగలలేదు. మళ్ళీ రెండో రోజున ఏంటంటే ఫ్యాన్లోకి వెళ్ళిపోయిందంట. ఫ్యాను ఫ్యాన్లో చిక్కుపోయిందంట. ఫ్యాన్లో ఆడుకుంటూ ఆడుకుంటూ తిరిగే ఫ్యాన్లో చిక్కుపోయింది. మరి చిన్న గాయం, ఎంత గాయమే వేలికైంది, కానీ ఎలాంటి ప్రమాదం లేకుండా దేవుడు కాపాడాడని సహోదరి సాక్ష్యం చెప్తుంది. మరి ఆ చిన్న పిల్లల్ని కూడా కాపాడిన విధానం బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.